చాలా బాగా వచ్చిందండి.
మ్యాట్రిక్స్
ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది.
చాలా తక్కువ ఖర్చు, ఎక్కువ దిగుబడి.
నాణ్యత ఉంది, కాయ షైనింగ్ ఉంది.
ఓహో రాబడికి రాజు.
నమస్తే. మన వెనకాల దున్నుతున్నది Rotavator కాదు, Roto Puddler అంటున్నారు. ఈ Roto Puddler తోటి గత సీజన్ నుంచి, అంటే ఇప్పుడు రెండు సీజన్లుగా ఈ Roto Puddler వాడుతున్న రైతుతోటి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Roto Puddler తోటి ఈ బురద పొలాలు దున్నుకోవడం వల్ల ఏ విధమైన ప్రయోజనం ఉంది, అసలు దీన్ని ఏ దశలో దున్నుకోవడానికి వినియోగిస్తున్నారు, వెనకాల లెవెలర్ కూడా వేసుకున్నారు, దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉంది, మళ్ళీ పూర్తిగా లెవెల్ చేసుకోవాల్సిన అవసరం ఎంతవరకు ఉంటుంది దీంతో దున్నుకున్న తర్వాత అనే పూర్తి స్థాయి సమాచారం ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
మనం ఇక్కడ చూస్తున్నది దీన్ని Roto Puddler అంటున్నారు. Rotavator కంటే కొంత వెడల్పు ఎక్కువగా ఉంది. దీన్ని గత రెండు సీజన్లుగా వాడుతున్న రైతు మనతో పాటు ఉన్నారు. ఈ రోజు కూడా వీళ్ళు ఇక్కడ ఇప్పటికే పైన రెండు మళ్ళు దున్నుకున్నారు, ఇప్పుడు మూడవ మడిలో ఉన్నారు. ఇంకా కూడా రెండు మూడు మళ్ళు దున్నడానికి రెడీగా ఉన్నాయి. ఇది పనితీరు ఏ విధంగా ఉంది, ఎంత ధరకు దీన్ని కొనుగోలు చేశారు, రోటోవేటర్తో పోల్చుకుంటే Paddy స్పెషల్గా అంటే బురద పొలాల్లో దున్నుకోవడానికి ప్రత్యేకంగా తయారు చేసిన ఈ యంత్రం ఆ ప్రత్యేకత ఏమిటి, ఎందుకు బాగా పనిచేస్తుంది అనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు Mahabubnagar జిల్లా కౌకుంట్ల మండలంలోని వెంకంపల్లి గ్రామం. ఇది వెంకంపల్లి తిరుమలాపూర్ గ్రామాల సమీపంగా మధ్యలో మనం ఉన్నాము. ఇక్కడ బురద పొలం దున్నుతున్నారు. రెండు సీజన్లలో, అంటే గత సీజన్లో ఎన్ని రోజులు దున్నుకున్నారు, ఏ విధమైన లాభం వచ్చింది, ఇప్పుడు ఈ సీజన్లో ఎన్నాళ్ళుగా దున్నుకుంటున్నారు, ఎలాంటి ఫలితం కనిపిస్తుంది, మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంది, ఎంత ధరకు తెచ్చుకున్నారు, బ్లేడ్లు ఎలా పనిచేస్తున్నాయి అనే పూర్తి స్థాయి సమాచారం, ట్రాక్టర్ కెపాసిటీ ఎంత ఉండాలి, ఎంత డీజిల్ తాగుతుంది, ఎవరికైనా రెంట్కు నడిపితే అంటే అద్దెకు వెళ్తే ఎంత లాభం వచ్చే అవకాశం ఉందనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారి పేరు కృష్ణారెడ్డి గారు అని చెప్పారు. వారితో మాట్లాడి పూర్తి వివరాలు అడుగుదాం. నమస్కారం అండి.
నమస్కారం.
మీరు ట్రాక్టర్ నడపడం కానీ పొలాలు దున్నడంలో కానీ ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు?
మేము మేము ఒక గత నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నాం.
నాలుగు సంవత్సరాల నుంచి. ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి? ఒకటే ఉన్నదా ఇంకేమైనా?
ఒకటి, ఇది ఒకటే ఉంది.
ఇది ఒకటే ఉన్నదా? అంటే ఇప్పుడు ఇది Roto Puddler అంటున్నారు, Rotavator కంటే వేరుగా ఉన్నది.
అవును, వాడినాం సార్.
గతంలో Rotavator వాడినరా మీరు? ఆహా, ఎన్ని రోటోవేటర్లు వాడిన అనుభవం ఉంది?
గత రెండు రెండు రోటోవేటర్లు వాడినాం.
రెండు రోటోవేటర్లు. ఇప్పుడు అవి కూడా ఉన్నాయా? ఇది ఇది మాత్రమే ఉంది.
అవి కూడా ఉన్నాయి.
అవి కూడా ఉన్నాయి, ఇది ఉన్నది.
ఇది ఉంది.
ఇది ఎప్పుడు తెచ్చుకున్నారు?
ఇది లాస్ట్ సీజన్లో తీసుకున్నాం, డిసెంబర్లో, ట్వంటీ త్రీ డిసెంబర్లో తీసుకున్నాం.
ఏది Roto Puddler అనేది డిసెంబర్. ఆహా, ఇరవై రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో తీసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూలైలో మనం ఉన్నాము.
అవును, నడిపేసినాము.
అంటే ఒక సీజను యాసంగి సీజన్ నడిపిండ్రు, ఇప్పుడు వానాకాలం సీజన్ దున్నుతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు వానాకాలం సీజన్.
ఏం కంపెనీ ఇది?
ఇది బుల్ అగ్రో Paddy స్పెషల్ పేరు కనుక అక్కడ సింబల్ ఉంటుంది.
బుల్లాగ్రో. అంటే బురదవాడి పేర్లు కనపడకుండా పోయినాయి. ఆహా, ఓకే. సో బుల్లాగ్రో కంపెనీది తీసుకున్నారు మీరు.
అవును
దీన్ని గత సీజన్లో నడుపుకున్నా అన్నారు కదా, ఎన్ని గంటలు నడిపిండ్రు?
అవును, గత సీజన్లో ఒక వంద గంటల దాకా నడిపినాం.
వంద గంటలు. అంటే గంటకు ఎంత భూమి దున్నగలుగుతున్నారు దీంతో?
ఇది గంటకి ఇట్లా దున్నుకున్న పొలం అయితే గంటకు ఎకరా అటు ఇటు వెళ్తుంది.
అంటే ఇది ఆల్రెడీ ఒకసారి దున్నినారా?
ఒకసారి దున్నింది ఇది.
ఆహాహా, ఏది ఫస్ట్ నీళ్ళు పెట్టక ముందు దున్నినరా?
నీళ్లు పెట్టకముందు ఎండు పొలం దున్నింది ఇది.
పోయిన సంవత్సరం ఎండాకాలం వేసుకున్న పొలం అయిపోయినాక ఖాళీగా ఉంచిన తర్వాత దుక్కి దున్నిరు డైరెక్ట్ నీళ్ళు పెట్టకముందు.
ఇప్పుడు దుక్కి దున్ని నీళ్ళు పెట్టకముందు
ఇప్పుడు మళ్ళీ నీళ్ళు పెట్టేసి డైరెక్ట్ ఇంకా Rotavator కూడా.
Rotavator వేస్తాం కల్టివేటర్తో.
అంతకుముందు దేంతో దున్నిరు ఈ పొలాన్ని? జస్ట్ కల్టివేటర్ వేసి నీళ్ళు పెట్టేసిర్రు.
కల్టివేటర్
నీళ్ళు పెట్టినాక మళ్ళీ ఇప్పుడు దీంతో దున్నేస్తారు.
దున్నేసి
ఇంకా మళ్ళీ ఇంకా ఇంకెన్నిసార్లు దున్నాల్సిన అవసరం ఉందంటారు?
ఇంక ఇది లాస్ట్ ఇప్పుడు ఒకసారి, లాస్ట్ ఒక సార్లు దున్ను దున్నుకోవడం.
మళ్ళీ Rotavator ఇదే కొట్టాలా?
ఇదే Rotavator, మళ్ళీ రోటో పడ్లర్.
మళ్ళీ మళ్ళీ రోటో పడ్లరే కొట్టాలా? ఆహాహా. అంటే ఒక ఇప్పుడు మామూలుగా ఇది లేదు, వేరే అంతకుముందు కల్టివేటర్ అయితే ఎన్నిసార్లు దున్నాల్సి వచ్చేది నాట్లు వేసుకోవడానికి?
దీంతో పని ఈజీగా అయిపోతుంది. అది వీల్స్లోదైతే కనీసం ఒక ఐదు ఆరు సార్లు దున్నేది.
అంతకుముందు ఏమో నాలుగైదు సార్లు దున్నుకోవాల్సి వచ్చేది, ఇది ఓన్లీ కల్టివేటర్ అయితే. ఇప్పుడు ఈ వీటితో రోటో రోటో పడ్లర్తో దున్నుకున్నప్పుడు
మనకు రెండు సార్లతోనే కంప్లీట్ చేసుకోవచ్చు.
రెండు సార్లకే అయిపోతుంది. ఏదో ఒకసారి కల్టివేటర్ దున్ను,
మా మా సొంత పొలం అయితే నేను రెండు సార్లే చేస్తాను. ఇక కొందరు రైతులు సాటిస్ఫై కాని వాళ్ళు ఉంటే మూడు సార్లకి, కాకపోతే రెండు సార్లే దీంతో క్లియర్గా అయిపోతుంది.
ఏది Rotavator అయినా రెండు సార్లే సరిపోద్దా? ఇది రోటో పడ్లర్ కదా.
ఈ రోటో పడ్లర్తో రెండు సార్లు అయితేనే బెస్ట్.
రెండు Rotavator అయితే ఒకవేళ ఇంతకుముందు రోటో
Rotavator అయితే మూడు సార్లు కొట్టాల్సి వస్తుంది.
మూడు సార్లు. అసలు ఏంటిది తేడా? రోటోవేటర్లు అనేవి చాలా రోజుల నుంచి వాడుతున్నారు కదా, మీరు కూడా వాడినా అని చెప్పినారు, దానికి దీనికి ఏంది తేడా ప్రధానంగా?
అవును, ఇది అవును. దీనికి సి బ్లేడ్ ఇచ్చారు.
C blade
C blade, C type blade ఇచ్చారు.
మామూలు రోటోవేటర్లలో అయితే
దాంట్లో ఎల్ టైప్ బ్లేడ్ ఉంటుంది. ఈ సి టైప్ బ్లేడ్ ఏమవుతుందంటే మన్ను అతుక్కోదు, మనకు బురద మట్టి పట్టదు, ఈజీగా వెహికల్ మూమెంట్ ఉంటుంది ఈజీగా.
మట్టి పట్టదు, బురద మట్టి అనేది పట్టదు. ఆహాహా, ఈజీగా వెళ్ళిపోతుంది, బురద పట్టుకొని ఉండట్లేదు. అందులో అయితే పట్టేదా కొంచెం
ఇట్లా దాంట్లో జామ్ అయిపోయేది ఒక్కొక్కసారి.
జామ్ అయ్యేది, అంటే బురద
నల్ల మట్టి ఉన్నప్పుడు జామ్ అయిపోయేది, బురద అంటుకుపోయి అట్లే ఉండేది.
మళ్ళీ ఆపి క్లీన్ చేయాలా దాన్ని, అప్పుడు
అది అయితే ఆపి క్లీన్ చేసుకోవాల్సి వచ్చేది. దీనికి ఆ పరిస్థితి లేదు, అదంతకు అదే జారిపోతుంటుంది.
దాని అంతటా జారిపోతుంది. ఎందుకంటే సి టైప్ ఉంది అని అన్నారు, ఇట్లా ఓపెన్గా ఉన్నాయి కదా కనబడుతున్నాయి, ఇదంటే ఇటు సైడ్ నుంచి అడ్డం ఉన్నది,
సి టైప్ సి టైప్ బ్లేడ్ కాబట్టి మనకు వెహికల్కి కూడా ఎక్కువ లోడ్ పడదు, ఎక్కువ లోడ్ పడదు,
ఎక్కువ లోడ్ పడదు. ఏది బురద బిరుగా పట్టుకోవట్లేదు కాబట్టి లోడ్ ఎక్కువ పడదు.
లోడ్ ఎక్కువ పడదు,
ఆహాహా, సో అట్లా వెహికల్ ఈజీగా వెళ్ళిపోతుంది.
వెహికల్ ఈజీగా వెళ్తుంది.
ఇప్పుడు ఈ ట్రాక్టర్ ఎంత కెపాసిటీ అయితే నడుస్తుంది దీనికి?
దీనికి మినిమం ఫిఫ్టీ హెచ్పి ఉండాలి. మాది ఫిఫ్టీ హెచ్పి వెహికల్, అంటే ఫార్టీ ఫైవ్కి అయినా సరిపోతుంది.
మీ ఫార్టీ ఫైవ్ హెచ్పి అయినా సరిపోతుంది.
కాకపోతే కొంచెం ఇది వెడల్పు ఎనిమిది ఫీట్ల Rotavator ఇది.
ఇది ఎనిమిది ఫీట్లు ఉందా?
ఎనిమిది ఫీట్లు, ఆరు ఆరు ఫీట్లు ఉంటుంది.
రోటోవేటర్లు అయితే మామూలుగా ఆరు ఫీట్లు అట్లనే ఉంటాయి కదా,
ఇది Roto Puddler ఎనిమిది ఫీట్లది, ఎక్కువ వెడల్పు ఉంది.
ఫీట్లు ఎక్కువ వెడల్పు ఉంది. ఇప్పుడు ఎన్ని బ్లేడ్లు ఉంటాయి మొత్తం మరి ఎనిమిది ఫీట్ల దాంట్లో?
అరవై ఆరు బ్లేడ్లు ఉంటాయి సార్.
అరవై ఆరు సి టైప్ బ్లేడ్లు అరవై ఆరు.
అరవై ఆరు
ఓకే. సో ఈజీగా మట్టి పట్టుకోకుండా సి టైప్ ఉండడం వల్ల ట్రాక్టర్ మీద బర్డెన్ పడకుండా ఈజీగా మూవ్ అవుతుంది.
వెళ్ళిపోతుంటుంది.
వెయిట్ ఏమైనా తేడా ఉంటుందా దానికి రోటోవేటర్తో పోల్చినప్పుడు ఇది?
ఇది Paddy స్పెషల్ కాబట్టి ఇది light weight rotavator, light weight puddler కాబట్టి మనకు ట్రాక్టర్కి కూడా ఇబ్బంది ఉండదు ట్రాన్స్పోర్టేషన్లో కానీ దానికైనా.
ఆహాహా,
ఇప్పుడు హెవీ వెయిట్ ఉంటే అది ఇప్పుడు గుంతలల్లో ఎగడం అది ఉంటుంది.
అవును అవును.
ఇది లైట్ వెయిట్ ఉండడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది.
అంటే ఎంత వెయిట్ తక్కువ ఉంటుంది రోటోవేటర్తో పోల్చుకున్నప్పుడు సుమారుగా?
ఒక ఆల్మోస్ట్ ఒక క్వింటల్ దాకా తక్కువ వస్తుంది. ఇది ఇది మూడు వందల ముప్పై కిలోలు ఉంటుంది.
క్వింటాల్ దాకా మూడు వందల ముప్పై మూడు వందల నలభై కేజీలు ఇది ఉంటుంది.
అంటే ఇంత విడుతూ ఉన్నా కూడా తక్కువ వెయిట్ ఉంది.
ఆహాహా, ఓకే. అంటే తక్కువ వెయిట్ ఉండడం వల్ల మంచిదా?
చాలా బెస్ట్. ట్రాక్టర్ ఈజీగా వెళ్తుంది కదా. ఇంకోటి ఇది సి టైప్ కాబట్టి మనకు లోడ్ పడకుండా వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే ఓకే, బ్లేడ్లు కూడా ఈజీగా ఎక్కువ దిగుతుంది.
మనకు పొలం కూడా ఎక్కువ దిగుతుంది.
అదే అదే.
మినిమం మనకు ఏడు ఎనిమిది ఇంచులు దిగుతుంది.
ఆహాహా, మామూలుగా రోటోవేటర్తో వేసుకుంటే
దానికి ఒక నాలుగు ఇంచుల వరకే పోతుంది.
నాలుగు ఇంచుల వరకు ఇది ఎక్కువ దిగుతుందా?
నాలుగు, ఇది ఎక్కువ దిగుతుంది.
ఇప్పుడు మళ్ళీ లెవెలర్ కూడా ఉన్నట్టుంది. ఇది లెవెలరేనా? ఇది ఇప్పుడు ఇక్కడ కనబడుతుంది కదా.
ఇది లెవెలరే, ఇది లెవెలరే. మనకు గొర్రు కొట్టుకునే టైపు ఎప్పుడు అయితే అవసరం లేదు కాబట్టి ఇలా తీసి పెట్టినాము.
అంటే అటు ఇటు వేస్తారా ఇది?
అటు ఇటు వేస్తే ఈ సార్కల్ అనేది రాకుండా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇది కూడా అటువైపు కూడా లేపుకోవచ్చు.
అటువైపు కూడా ఇట్లా పెట్టుకోవచ్చు.
ఓకే, అటు ఇటు వేసుకుంటే లెవెలర్
లెవెలర్ అంటే ఇది మనం నాటేసుకునే రోజు పెట్టుకోవచ్చు.
నాటే. ఇప్పుడు ఇది ఇది కాక ఇంకొకసారి దున్నాలంటున్నారు కదా
ఇంకొకసారి అప్పుడు ఫైనల్ స్టేజ్కి వేసుకోవచ్చు.
ఫైనల్గా. ఇప్పుడు అది వేసేస్తే ఇంకా మనకు గొర్రు కొట్టాల్సిన అవసరం లేదు.
ఈరోజు వేరే వాళ్ళది నాటుండే అందుకు ఫిట్ చేసినాం, మళ్ళీ తీసేస్తాం.
ఓహో, ఇది కావాలంటే ఫిట్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే తీసేసుకోవచ్చు.
అంటే దీన్ని లేదంటే లేదు. దీన్ని ఇంకొకటి మనం ఇట్లా పైకి కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు,
తీసేయాలంటే తీసేయచ్చు, లేదా పైకి జరుపుకుంటే పైకి కూడా జరుపుకొని డైరెక్ట్ బ్లేడ్లతో దున్నుకుంటే వెళ్ళిపోవచ్చు.
పైకి కూడా జరుపుకోవచ్చు, బ్లేడ్లతో చేసుకోవచ్చు.
ఓకే, సో మెయింటెనెన్స్ బాగుంది.
మెయింటెనెన్స్ బాగుంది.
అంటే పోయిన సంవత్సరం పోయిన సీజన్లో వంద గంటలు దున్నిన అన్నారు.
అవును, ఇప్పటికీ ఒక యాభై గంటలు అయింది.
ఇప్పుడు ఈ సీజన్లో ఎన్ని గంటలు దున్నిండ్రు? ఇప్పటికి యాభై గంటలు అయింది
ఇంకొక వంద నూట యాభై గంటలు రావచ్చు.
ఈ సీజన్లో.
ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవుతుంది సీజన్.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కదా దున్నకాలు. ఓకే,
ఇప్పుడు అంటే సోనా నాట్ల వాళ్ళు మాత్రమే ఉన్నాయి, ఇంకా ఆర్ఎన్ఆర్ నాటు వాళ్ళు ఇంకా మడేయలేదు, ఇంకా టైం ఉంది.
ఇంకా ఇంకా వెనక్కి వేసుకుంటారు వాళ్ళు, నీళ్ళు ఏమైనా వస్తాయేమని చూసి, వర్షాలు కూడా అటు ఇటు ఉన్నాయని.
కొద్దిగా వర్షాలు కూడా కొద్దిగా డిపెండ్ ఉంది కదా, దాన్ని బట్టి నాట్లు కొద్దిగా లేట్ అయ్యే ఛాన్సెస్ ఉంది.
అవును. ఓకే, ఎంత తీసుకుంటారు గంటకి మీరు దున్నకానికి? వేరే వాళ్ళ కిరాయికి వెళ్తారు కదా,
కిరాయికి వెళ్తే గంటకి పదహారు వందలు.
గంటకి పదహారు వందలు. గంటకు పదహారు వందలు తీసుకుంటారు. దీనికి ఎంత ధర అయింది మొత్తం దీన్ని తెచ్చుకోవడానికి? ఎక్కడ తెచ్చుకున్నారు అసలు?
నేను Kalwakurthy ఎస్ఎన్కేలో తీసుకున్నాను.
Kalwakurthy లో SNK & Company వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి కదా.
SNK వాళ్ళ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. నాకు లక్ష ముప్పై ఐదు వేలు పడింది.
లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు పడింది. ఓకే, సో తెచ్చుకొని వంద గంటలు పోయిన సీజన్లో దున్నిండ్రు, ఇప్పటికీ
ఇంకో ఇప్పటికీ యాభై గంటలు అయింది, ఇంకా వంద నూట యాభై గంటలు ఈజీగా అవుతుంది.
యాభై. ఆహాహా, పోయిన పోయిన సీజన్లో అన్ని గంటలు దున్నిండ్రు కదా, అసలు గంటకి ఎంత డీజిల్ ఖర్చు అవుతుంది అనేది ఏమైనా ఒక అంచనా ఉంటుంది కదా మీకు సుమారుగా?
అంటే ఇప్పుడు పొలం బట్టి ఉంటుంది సార్.
పొలం బట్టి ఉంటుందా?
ఇప్పుడు బాగా దిగబడే పొలం అయితే ఆరు ఏడు అటు ఇటు తాగుతుంది. ఎందుకంటే ఇప్పుడు దిగబాట్లు ఎక్కువ ఉంటే బండి లోడ్ ఎక్కువ తీసుకుంటుంది.
అవును,
మామూలుగా ఈ పొలం లాగుంటే నాలుగు నాలుగున్నర ఐదు
ఇది ఎక్కువ, మరీ ఎక్కువ దిగబాటు ఏం లేదు.
లేదు, బండి ఈజీగా వెళ్ళిపోతుంది కాబట్టి మనకు దిగబాటు లేనందుకు వెహికల్ మైలేజ్ వస్తుంది.
మే
అంటే ఈ ఈ Roto Puddler ఉన్నందుకు.
ఆహాహా,
రోటోవేటర్కి అయితే అది కూడా లోడ్ ఎక్కువ తీసుకుంటుంది. ఎల్ టైప్ ఉండడం వల్ల మట్టి మట్టి తీసుకోకుండా వదిలేస్తుంటుంది కదా, ఇది ఈజీగా ఉంటుంది.
ఏది తక్కువ దిగబాటు ఉన్నా మట్టి పడుతుందని అన్నారు కాబట్టి ఇది ఓకే. దీని మీద బర్డెన్, ఇంజన్ మీద బర్డెన్ పడదు కాబట్టి మైలేజ్ కూడా కొంచెం దాంతో పోల్చుకున్నప్పుడు ఎట్లయినా కొంచెం సేవ్ అవుతుంది.
మైలేజ్ కూడా సేవ్ అవుతుంది సేవ్ అవుతుంది.
ఓకే, దీనికి మళ్ళీ ఈ హాఫ్ వీల్స్ కూడా అక్కర్లేదా ఇక అసలు?
అవసరం లేదు. ఫిఫ్టీ హెచ్పి వెహికల్ కదా, ఫోర్ వీల్, అవసరం లేదు.
ఎంత దిగబాటు ఉన్నా కూడా వచ్చేస్తుందా?
వచ్చేస్తుంది సార్, ఏ పొలంలో అయినా వచ్చేస్తుంది.
ఏ పొలాలు బురద పొలం ఎంత ఉన్నా కూడా రోటో Rotavator కూడా అక్కర్లేదు అనుకుంటా కదా?
ఆహా, వీల్స్లో అవసరం లేదు, ఇవి అక్కర్లేదు
వీల్స్ సైడ్ హాఫ్ వీల్స్ కూడా అక్కర్లేదు కదా? ఓన్లీ కల్టివేటర్కే హాఫ్ వీల్స్ కానీ ఫుల్ వీల్స్ కానీ పొలాన్ని బట్టి.
సార్. పొలంని బట్టి. అంటే ఈ వెహికల్కి మేము కల్టివేటర్ అయ్యాం, ఓన్లీ Roto Puddler అంతే.
దీనికి ఏది ఈ పెద్ద హెచ్పి ఉన్నదానికి.
పెద్ద హెచ్పి వెహికల్కి. అవి చిన్న వెహికల్స్ కాబట్టి టూ వీల్ ఉంటాయి, దిగబడుతుంది అని చెప్పేసి వాళ్ళు వీల్స్లు పెట్టే వాళ్ళు కల్టివేటర్ వేసుకుంటారు.
ఓకే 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 సో ఇప్పుడు ఇది దాదాపు నూట యాభై గంటలు దున్నుకున్నారు కదా, ఎట్లా ఉన్నాయి అంటే బ్లేడ్లు ఏమైనా పోయినాయా ఇప్పటి వరకు?
అవును సార్. బ్లేడ్లు ఇప్పటి వరకు అయితే ఇంకా ఏం అరగలేదు, కొత్తవి ఎట్లా ఉన్నాయి అలాగే ఉన్నాయి.
ఆహాహా, అదే చూస్తుంటే కూడా తెలుస్తున్నది. అంటే ఎన్ని గంటలు పనిచేస్తుంది అని ఏమైనా తెలుసుకున్నారా మీరు?
తెలుసుకున్నాం. కంపెనీ వాళ్ళు అయితే మూడు వందల నుంచి నాలుగు వందలు అని చెప్పారు. కాకపోతే నాకు ఇంకా ఎక్కువ లైఫ్ వచ్చేటట్టు ఉంది, ఇంకా ఎక్కువనే వస్తుంది
ఇంకా ఎక్కువనే వస్తుందని అనిపిస్తుంది. మూడు వందల నుంచి నాలుగు వందల గంటలు అనేది కంపెనీ వాళ్ళు చెప్పినారు.
కంపెనీ వాళ్ళు చెప్పారు, కానీ అంతకు మించి ఎక్కువనే వస్తుంది.
ఏది మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి మీకు అనిపిస్తుంది.
అబ్జర్వ్ ఇప్పుడు నూట యాభై గంటలు నడిపినాం కదా, ఇంకా ఇది ఎక్కడ పెద్దగా అరిగిపోయలేవు.
ఏది ఆ బ్లేడ్లను చూస్తే మీకు అనిపిస్తుంటుంది.
ఆ బ్లేడ్లను చూస్తే మనకు ఒక టెన్ పర్సెంట్ అరిగింది అంతే నాకు.
ఆహాహా, ఓకే.
ఇంకా ఇప్పటికీ మనకు ఆల్మోస్ట్ ఒక రెండు వందల గంటల పైన రావచ్చు అని ఉంది.
ఇప్పుడు నూట యాభై అయిపోయింది, ఇంకా రెండు వందల గంటలు కూడా సుమారుగా రావచ్చు అనేది మీరు అంచనా వేస్తున్నారు.
రావచ్చు అంచనా వేస్తున్నాం, కానీ ఇంకా ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంది.
ఓకే. ఈ బ్లేడ్లు కాకుండా ఇంకేమైనా మెయింటెనెన్స్ ఉంటుందా ఇందులో? గ్రేసింగ్ కానీ ఆయిల్ కానీ ఏమైనా గేర్ బాక్స్ కానీ?
ఇది మొత్తం ఆయిల్ గేరు సిస్టము. ఈ మనకి ఇంకొకటి ఆ రోటోవేటర్కి వచ్చేసి బాగా అది గ్రీజింగ్ సిస్టమ్ ఉంటుంది. ఇక్కడ మనకి ఇది లూబ్రికేషన్ ఆయిల్ ఇచ్చిండు. ఇది ఆయిల్ సీల్ అనేది ఖరాబ్ కాదు మనకి. ఇది ఏమవుతుంది, బురదలో నడుస్తుంది కాబట్టి ఎప్పుడు మట్టి వెళ్ళకుండా మనకు ఆయిల్ది బాగుంటుంది. ఇది
అంటే వేరే దానికి ఏముంటాయి? వేరే రోటోవేటర్లకి ఏముంటాయి?
దానికి గ్రీస్ సిస్టమ్ ఇస్తాడు.
గ్రీస్.
లోపల ఆయిల్ సీల్ గ్రీస్ సీల్ ఇచ్చేసి పెడతాడు. ఇది బయటకు ఉన్నందుకు మనకు బెస్ట్ ఉంది,
ఆహాహా, ఓకే. ఇది గ్రీస్ సిస్టమ్ కాదు, ఆయిల్ సిస్టము ప్లస్ బయటికి ఉంది అని అంటున్నారు.
బయటకు ఉంది,
దానివల్ల అంటే బురదలు ఉన్నా కూడా ఏమి ఇబ్బంది కావట్లేదు.
ఏమి ఇబ్బంది లేదు.
ఓకే.
మెయింటెనెన్స్ అనేది ఏముండదు.
ఆహాహా.
మనం కొన్ని గంటలకి మనం ఆయిల్ చేంజ్ చేసుకోవడమే.
ఎన్ని గంటలకు ఒకసారి చేస్తున్నారు ఇప్పటికి? ఏమైనా చేసిండ్రా మీరు?
మేము ఒకసారి చేసినాం, వాళ్ళు వాళ్ళు ఫస్ట్ ఒక ట్వంటీ అవర్స్ అని చెప్పారు.
ఒక్కసారి చేసారు. ఆహా.
నేను కొద్దిగా అటు ఇటే మెయింటైన్ చేసినాను. ఇప్పుడు కూడా మళ్ళీ ఆయిల్ చేంజ్ చేసుకోవాలి.
ఓకే. ఇంకా ఇంకా వేరే ఏముంటాయి దీంట్లో ఇది నడుపుకుంటున్నప్పుడు మెయింటెనెన్స్? ఇంకా పీటీఓ తోటే కదా నడిచేది అయితే.
ఇంకా మెయింటెనెన్స్ ఏముండదు, పీటీఓకు నార్మల్గా అన్ని రకాలుగా గ్రీసింగ్ చేసుకోవడమే. ఇంకా దీని మెయింటెనెన్స్ ఏముండదు. ఎప్పుడైనా బ్లేడ్లు పోతే మనం బోల్టాలు ఎక్కడన్నా రాయి తగిలినప్పుడు బోల్టాలు ఇరిగిపోతే బోల్టాలు వేసుకోవడమే.
బ్లేడ్లు మార్పించుకోవాలి. బ్లేడ్లు ఎక్కడ దొరుకుతాయి మళ్ళీ మీకు? ఈ మిషన్ ఎక్కడ తెచ్చుకున్నారో అక్కడ SNK Kalwakurthy లో దొరుకుతాయి, ఎస్ఎన్కే వాళ్ళ దగ్గర.
అక్కడే SNK వాళ్ళ దగ్గరే ఉంటాయి, దొరుకుతాయి.
ఓకే. సో బ్లేడ్లు అక్కడే దొరుకుతాయి. ఆయిల్ మనం అప్పుడప్పుడు ఆయిల్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది.
ఆయిల్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది.
గ్రీస్ కంటే ఆయిల్ ఉండడం వల్ల మంచిదా? అంటే గ్రీస్ కాకుండా ఆయిల్ ఉంటేనే
ఆయిల్ ఉండడం వల్ల బెస్ట్ ఉంది మనకు.
ఎట్లా ఎట్లా బెస్ట్ అంటే ఎందుకని?
ఇప్పుడు గ్రీజ్ ఉండడం వల్ల అది ఒక్కొక్కసారి గట్టిగా అయిపోతుంది.
ఆహా, ఎక్కువ రోజులు వాడకుండా పక్కకు పెడితే
ఎక్కువ రోజులు వా వా అంటే వాడుతుంటే కూడా అది పెక్కులాగా అయిపోయి గట్టిగా అయిపోతుంది. దాని ఆయిల్ అట్లా గట్టిగా కాదు, లిక్విడ్ ఉంటుంది కాబట్టి రొటేషన్లో బాగుంటుంది.
ఆయిల్ అయితే అట్లా గట్టిగా గట్టి ఉండదు, లిక్విడ్గా ఉంటుంది కాబట్టి ఓకే ఓకే. సో ఈ బండి తీసుకొని వచ్చి పోయిన సంవత్సరం వంద గంటలు బురద పొలంలోనే దున్నుకున్నారా? ఇది బురద పొలానికి స్పెషల్ అని చెప్తున్నారు కదా.
అంటే మనకు మంచిగా దుక్కి దున్నుకున్నప్పుడు మేము మా సొంతంలో ఒట్టి పొలం కూడా దున్నుకున్నాం.
ఒట్టి అంటే ఏది చిలకల కూడా దున్నినారు,
చిలకలు కూడా రాళ్ళు లేకుండా ఉంటే చిలకలు కూడా బాగుంటుంది.
మెట్ట పొలంలో దున్నినారు, బురద పొలంలో కూడా దున్నినారు.
మనకు ఆ రోటవేటర్కి ఈ రోటవేటర్కి చాలా టైం సేవ్ అవుతుంది.
చాలా టైం అంటే ఇది పెద్దగా ఉంటుంది కదా, విడత ఎక్కువ ఉండడం వల్ల టైం సేవ్ అవుతుంది, సీ సీ బ్లేడ్ కావడం వల్ల మట్టి పట్టుకోకపోవడం వల్ల మళ్ళీ ప్లస్ వెయిట్ కూడా తక్కువ ఉంటుంది అని చెప్తున్నారు.
విడత ఎక్కువ ఉంటుంది కదా, టైం సేవ్ అవుతుంది, మైలేజ్ సేవ్ అవుతుంది, మట్టి పట్టుకోకుండా ఉంటుంది, వెయిట్ తక్కువ ఉంటుంది, బర్డన్ పడదు,
దానివల్ల కూడా ఇంజన్ మీద బర్డెన్ పడకుండా ఉంటుంది. సో ఆయిల్ సీల్ కూడా ఉన్నది కాబట్టి, గ్రీస్ కాకుండా ఆయిల్ ఉన్నది కాబట్టి అట్లా కూడా మెయింటెనెన్స్ పెద్ద రిస్క్ లేదు.
రిస్క్ లేదు. ఇప్పటి వరకు అయితే నేను దీనికి ఒక రూపాయి పెట్టలేదు ఖర్చు.
ఓకే. అంటే మీరు రోటోవేటర్లు కూడా చూసినారు కదా, దాంతో పోలిస్తే ఇది బాగుందా మరి నిజంగా?
చాలా బెస్ట్ ఉంది సార్.
ఎందుకని రోటోవేటర్ కంటే కూడా ఇది ఇప్పుడు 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 అనుకున్న బెనిఫిట్స్ అయినా ఇంకేమైనా బెనిఫిట్స్ ఉన్నాయా?
ఇంకా బెనిఫిట్స్ అంటే మనకు వెహికల్ ఈజీగా వెళ్ళిపోతుంది కాబట్టి మనకు రిస్క్ లేదు, మైలేజ్ తగ్గుతుంది,
ఏది బండి మీద బర్డెన్ పడట్లే, మైలేజ్ అనేది మంచిగా వస్తుంది.
మంచిగా వస్తుంది.
ఓకే. ఇప్పుడు బురద పొలంలో దున్ను మీరు దున్నుకున్నారు, వేరే వాళ్ళకు కూడా దున్నినారు కదా పోయిన సీజన్లో.
అవును.
రోటోవేటర్తో దున్నడం వల్ల కాకుండా దీంతో దున్నడం వల్ల ఏమైనా పంట దిగుబడిలో కానీ సాగులో కానీ ఏమైనా తేడాలు గమనించిరా?
తేడాలంటే ఇంకా అంత దానిలాగానే వస్తుంది. కాకపోతే రైతుకు దీనివల్ల మనకు టైం సేవ్ అవుతుంది, ఖర్చు తగ్గుతుంది.
దానిలాగానే వస్తుంది, టైం సేవ్ అవుతుంది. ఆహాహా, ఓకే. అంటే ఇప్పుడు గంట ఇప్పుడు గంట సేపట్లో ఎంత దున్నుతున్నారు సుమారుగా?
గంట ఇట్లా పెద్ద మళ్ళు ఉంటే గంటలో ఎకరం అయిపోతుంది, ఎకరం అయిపోతుంది.
పెద్ద మడి ఉంటే గంటలో ఎకరం అయిపోతుంది. ఓకే. మామూలుగా Rotavator అయితే
Rotavator అయితే గంటన్నర రెండు గంటలు కూడా పడుతుంది.
అంటే దీని సైజు తక్కువ పెద్దగా ఉండడం వల్లనే.
సైజు పెద్దగా ఉండడం వల్ల అది గంటన్నర అయ్యే పనిలో ఇది గంటలో అయిపోతుంది.
ఓకే.
అరగంట ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేటు ఉంటుంది.
రోటోవేటర్కైనా అంతేనా ఛార్జ్? ఇప్పుడు మీ ఏరియాలో ఎంత నడుస్తుంది?
మా ఏరియాలో అది పదిహేను వందలు నడుస్తుంది.
ఇదైతే పదహారు వందలు.
నేను పదహారు వందలు తీసుకుంటాను. అంటే ఇది మన దగ్గరే ఉంది, ఇంకా లేదు ఇక్కడ మన దగ్గరే ఉంది.
ఇంకా ఎవరి దగ్గర లేదా ఇంకా? ఆహాహా, ఓకే.
ఇక్కడ నేను పదహారు వందలు తీసుకుంటున్నా అంతే.
సో ఒక ఐదు ఆరు వందలు డీజిల్ ఖర్చు పోయినా కూడా ఒక వెయ్యి రూపాయలు.
డీజిల్ ఖర్చు వెయ్యి రూ
అయితే మెయిన్ ట్రాక్టర్ అయితేనేంది, డ్రైవర్ అయితేనేంది, అన్నీ కలిపి ఉంటుంది.
మనకు ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు మిగులుతుంది గంటకి.
ఓకే ఓకే. ఎట్లా ఉంది? మంచినే అనిపిస్తుందా మీకైతే?
నాకైతే నేను కూడా మా పొలంలో కూడా వాడుకున్నా. ఆ రోటోవేటర్తో పోల్చుకుంటే దీంతో నాకు టైం సేవ్ అవుతుంది, ప్లస్ వెహికల్ మైలేజ్ వస్తుంది. ఇంకా మనకి ఇంకా వేరే రైతుకు కిరాయి వెళ్ళడానికి అనుకూలంగా ఉంది,
ఆహాహా, వాళ్ళకు కూడా కొంచెం తొందరగా పని అయిపోతుంది కాబట్టి వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా వస్తున్నారు ముందుకి.
ఇంట్రెస్టింగ్ ఉంది అట్లా.
ఓకే ఓకే, రైట్ అండి, thank you.
Okay, thank you sir.
ఇది రైతు కృష్ణారెడ్డి గారు చెప్తున్నది. గత సీజన్ నుంచి, యాసంగి సీజన్ నుంచి వీళ్ళు ఈ Roto Puddler వాడుతున్నానని చెప్తున్నారు. వీళ్ళకు సమీపంగా మనం చెప్పుకున్నాం కదా, Mahabubnagar జిల్లా కౌకుంట్ల మండలంలో మనం ఉన్నాము. ఇక్కడికి కొంత దూరంలో ఉన్నటువంటి Kalwakurthy లోని SNK & Company నుంచి దీన్ని తీసుకున్నామని చెప్తున్నారు. బుల్ ఆగ్రో కంపెనీకి చెందినటువంటి ఎనిమిది అడుగుల పొడవు, అరవై ఆరు బ్లేడ్లు ఉన్నటువంటి Roto Puddler ఇది. ఈ రోటో పడ్లర్ను పోయిన యాసంగి సీజన్లో అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో తీసుకున్నానని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో మనం ఉన్నాము. ఆ యాసంగి సీజన్లో వంద గంటలు నడిపించాం సుమారుగా అని చెప్తున్నారు.
మెట్ట పొలంలో కూడా కొంత దున్నుకున్నామని అన్నారు. కానీ ఎక్కువగా మాత్రం బురద పొలంలో కోసమే దున్ను ఉద్దేశించినది. బురద పొలాల్లో దున్నుకోవడానికి ప్రత్యేకంగా రూపొందించిన దానిగా రోటో పడ్లర్లను చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే దీంట్లో ఈజీగా పని అవుతుంది, ట్రాక్టర్ మీద కూడా ఎక్కువ బర్డెన్ పడడం లేదు. ఫార్టీ ఫైవ్ హెచ్పీ కెపాసిటీ కలిగిన ట్రాక్టర్ ఉన్నా సరిపోతుంది. కాకపోతే మాదైతే ఫిఫ్టీ హెచ్పీ ఉంది అనేది వారు చెప్తున్నారు. ఈ బ్లేడ్లు ప్రధానంగా ఇందులో బెనిఫిట్స్ ఏంటివి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అంటే సి టైపు బ్లేడ్లు ఉండడం వల్ల, మామూలుగా రోటోవేటర్లలో జే టైపు, ఎల్ టైప్ అని ఆ బ్లేడ్లు ఉంటాయి. అవి కొంచెం మట్టిని ఎక్కువగా బురదను పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ట్రాక్టర్ మీద బర్డెన్ పడుతుంది, ఆ బురద చిక్కుకొని ఉంటుంది కాబట్టి కొంత హార్డ్గా నడుస్తుంది బండి. ఇక్కడ మాత్రం అలా లేదు, సి టైప్ ఉండడం వల్ల బురద ఈజీగా వదిలేస్తుంది కాబట్టి బండి మీద బర్డెన్ పడదు. దాంతోపాటుగా రోటోవేటర్తో పోల్చుకుంటే ఇది వెడల్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువ పని అవుతుంది, సమయం సేవ్ అవుతుంది. రైతులు మనం దున్నుకున్నా లేదా ఇతర రైతులకు ఎవరికైనా కిరాయికి వెళ్ళినా కూడా ఎక్కువ తక్కువ సమయంలోనే ఎక్కువ పొలం దున్నుకోవచ్చు కాబట్టి కొంత సమయం కలిసి వస్తుంది, ఖర్చు తగ్గుతుంది అని అంటున్నారు. దాంతోపాటుగా బరువు కూడా తక్కువగా ఉంటుంది. రోటోవేటర్తో పోల్చుకున్నప్పుడు బరువు తక్కువగా ఉండడం వల్ల దానివల్ల కూడా ఒక క్వింటా బరువు తగ్గుతుంది సుమారుగా. దానివల్ల ఇంజన్ మీద బర్డెన్ తగ్గుతుంది అనేది కూడా చెప్తున్నారు. ఈ రకంగా ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. అదేవిధంగా సి టైప్ కావడం వల్ల కొంత లోతు కూడా ఎక్కువ తగ్గుతుంది, బురద పొలంలో దున్నుకోవడానికి కూడా దానివల్ల అదనపు బెనిఫిట్స్ కూడా ఉంటాయి అనేది వారు చెప్తున్నారు. దీనికి మైలేజ్ మాత్రం ఆ పొలం తీరును బట్టి గంటకు నాలుగు లీటర్లు, ఐదు లీటర్లు, ఒక్కోసారి ఆరు లీటర్లు దిగబాటు ఎక్కువగా ఉంటే కూడా పడుతుందని చెప్తున్నారు. ఇక మామూలుగా రోటోవేటర్కైనా దీనికైనా హాఫ్ వీల్స్ కానీ ఫుల్ వీల్స్ కానీ అవసరం లేదు. ఇంకా రోటోవేటర్ కంటే కూడా ఇది ఇంకా వెడల్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలా కూడా ఇంకా అవసరం లేదని చెప్తున్నారు. ఆ రోటోవేటర్తో దున్నుకున్నప్పుడు రెండు సార్లు దున్నుకొని ఒక్కోసారి అవసరమైతే ఇంకొకసారి కూడా దున్నుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఇది Roto Puddler తోటి మాత్రం ముందుగా ఇప్పుడు మనం నిలిచిన ఈ భూమిని ఇప్పుడు నీళ్లు పెట్టడానికంటే ముందు ఒక్కసారి వరి కోతలు పూర్తయిపోయిన తర్వాత ఎండాకాలం కొద్ది రోజుల తర్వాత వీళ్ళు ఏం చేశారంటే ఒకసారి కల్టివేటర్తో దున్నారు. కల్టివేటర్తో దున్నిన తర్వాత నిన్న మొన్న నీళ్లు పెట్టుకొని ఈ రోజు పూర్తిగా ఒక్కసారి దీంతో డైరెక్ట్గా దున్నుతున్నారు. మళ్ళీ ఒకసారి దీంతో దున్నితే సరిపోతుందని చెప్తున్నారు. దీనికి వెనకాల లెవెలర్ కూడా ఉంది. ఇప్పుడు ఇదంతా చూస్తున్నాం కదా, అటువైపు ఇటువైపు క్లోజ్ చేసి ఉంచారు. ఇప్పుడు దున్నుకున్నది కాకుండా ఇంకొకసారి దున్నుకున్నప్పుడు డైరెక్ట్ లెవెలర్తో వేసుకుంటే గొర్రె కొట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, పూర్తిగా పొలం అంతా లెవెల్ అయిపోతుంది కాబట్టి నాట్లు వరి నాట్లు వేసుకోవచ్చు అనేది కూడా చెప్తున్నారు. ఈ రకంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది గతంలో రోటోవేటర్లు కూడా రెండు వాడాను, రెండు ఇప్పటికి కూడా కొన్ని రోటోవేటర్లు వాడుతున్నాను. కాకపోతే బురద పొలంలో దున్నుకోవడానికి, ట్రాక్టర్ మీద బర్డెన్ పడకుండా తక్కువ సమయంలో ఎక్కువ పని చేసుకోవడానికి సి టైపు బ్లేడ్లు ఉండడం వల్ల, బరువు తక్కువగా ఉండడం వల్ల ఇది చాలా బాగుంది. మెయింటెనెన్స్ కూడా ఏమీ లేదు పెద్దగా. ఇప్పటికైతే బ్లేడ్లు నూట యాభై గంటలు దున్నా బ్లేడ్లు అయితే ఇంకా ఏమీ అరగలేదు. ఇంకా వంద నుంచి నూట యాభై రెండు వందల గంటలు కూడా పనిచేస్తాయనేది నాకు అనిపిస్తుంది వాటిని చూస్తుంటే అనేది వారు చెప్తున్నారు. అదేవిధంగా మెయింటెనెన్స్ విషయానికి వస్తే గ్రీస్ సీల్స్ ఇస్తారు కొన్ని కొన్ని కంపెనీల్లో, ఇందులో మాత్రం అలా లేదు. గ్రీస్ సీల్ కాకుండా ఆయిల్ సీల్ ఇవ్వడం వల్ల ఆ లిక్విడ్ రూపంలో ఉంటుంది కాబట్టి అది గడ్డగట్టడం కానీ లేదంటే జామ్ అవ్వడం కానీ జరగదు. అలా కూడా చాలా బాగుంది. ఇరవై గంటలకు మొదటిసారి ఆయిల్ మార్చుకోమన్నారు, కొంచెం అటు ఇటుగా మార్చుకున్నాము. ఆయిల్ చేంజ్ చేసుకోవడం తప్పిస్తే మిగతా పెద్దగా మెయింటెనెన్స్ కూడా ఏమీ లేదు. Roto Puddler అనేది వరి పొలం దున్నుకోవడానికి అయితే చాలా బాగుంది అనేది వారు చెప్తున్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.